ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా మామూలు హుషారు కాదు పాయకరావు పేట దబ్దారిల్లింది జన సముద్రం పక్కన పోతే సముద్రాన్ని చూస్తాం పాయకరావు పేటకు వస్తే జన సముద్రం ఎటు చూసినా జనాలే ఈ పాయకరావు పేటను చూస్తే తాడేపల్లి పిల్లి గుండెలు పగిలిపోతాయవునా కాదా అని మిమ్మల్ని కోరుతున్నా ఒక పక్క నాకు ప్రాణ సమానమైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇంకోపక్క జన సైనికులు ఇంకోపక్క భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు తమ్ముళ్ళు ముగ్గురు కలిసిన తర్వాత వేరే వాళ్ళకు చోటుందా అని మిమ్మల్ని అడుగుతున్నా గెలుస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే కొత్త కొత్త డ్రామాలతో ఈ ముఖ్యమంత్రి వస్తున్నాడు అవి కూడా నేను మాట్లాడతాను ఈరోజు ఒక పవిత్రమైన రోజు భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తి నిర్మాత అంబేద్కర్ గారి జయంతి ఆ రోజున ఒక ఎస్సీ నియోజకవర్గం రావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను ఇక్కడ అనితి గారు ఉన్నారు వారి నాయకత్వంలో ఒకటే ఆమె ఇస్తున్నా అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత ఒక పక్క నేను ఇంకోపక్క కేంద్రానికి సంబంధించిన రమేష్ తీసుకుంటామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా మొట్టమొదటిసారిగా ఆ మహనీయునికి నివాళులర్పిస్తూ ఈ సభను ప్రారంభిస్తున్నాను అంబేద్కర్ గారు ఆ రోజే ఆలోచించారు ఒక్క విషయం చెప్పాడు రాజ్యాంగం ఎంత గొప్పదైనా